Avani farms ఉన్నటువంటి ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఒక ఫామ్ పాండ్ని కూడా ఈ avani farms వాళ్ళు నిర్మించుకున్నారు. ఈ ఫామ్ పాండ్ కెపాసిటీ ఎంత, ఈ ఫామ్ పాండ్ ద్వారా ఈ 65 ఎకరాల్లో ఎన్ని ఎకరాలకి సాగునీరు అందుతుంది, అసలు ఈ ఫామ్ పాండ్ని ఎలా ఏర్పాటు చేశారు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సునంద గారు, వారితో మాట్లాడదాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఈ ఫామ్ పాండ్ కెపాసిటీ ఎంత, ఈ ఫామ్ పాండ్ ద్వారా ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని ఎకరాలకి మీరు సాగునీరు అందిస్తున్నారు?
యాక్చువల్గా అంటే ఈ ఫామ్ పాండ్ ఒక ఎకరంలో తవ్వుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది మొత్తం 1.5 ఎకర్ కవర్ అయింది. ఇది మొత్తం 1.5 ఎకర్ కవర్ అవ్వడం జరిగింది. దీంట్లో మెయిన్ అంటే వాటర్ కెపాసిటీ ఏరియా వచ్చేసి 1 ఎకరం. దీనికి మళ్ళీ చుట్టూ కూడా ఎటు చూసుకున్నా కానీ ఒక 10 ఫీట్ విడ్త్ తోటి వదిలేసుకొని ఆ దానికి అంటే మనకు ఇక్కడ ఈ గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు ఇక్కడ నుంచి ఒక 10 ఫీట్ కిందికి ఎటు చూసినా కానీ మనం మొత్తం 10 ఫీట్ విడ్త్ వదిలేయడం జరిగింది, మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ వాటర్కి ఇవి అంటే చూడ్డానికి దేనికైనా కానీ బాగుండడానికి, మళ్ళీ ఇలా ఉండడం వల్ల చెట్లు ఏమవుతుంది అన్ని పండ్ల చెట్లు, కొబ్బరి చెట్లు, ఆ తర్వాత దీనిపైన చుట్టూ వచ్చేసి మహాగని చెట్లు, ఇలా ప్లాన్ చేసుకొని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇలా ఉండడం వల్ల ఈ వాటరు, ఈ చల్లదనానికి పక్షులు అవన్నీ వచ్చి ఇక్కడ వాలడము, సో అది మనం ఇక్కడ కూర్చున్నా కానీ అదొక ఫీల్. ప్లస్ ఇది మెయిన్ గా మనం కట్టుకున్నది ఏంటంటే వర్షపు నీళ్ళ మనం స్టోరేజ్ కోసం. ఈ ఫామ్ నుంచి ఇది డౌన్ ఉంది అన్నిటికన్నా. సో ఫామ్ లో నుంచి పైన పడ్డ వాటర్ అన్ని కూడా ఈ డౌన్ కి వచ్చేస్తాయి. ఈ డౌన్ కి వచ్చి ఇందులో ఈ 1 ఎకరంలో కూడా ఇది మనకు వచ్చేసి మోర్ దాన్ 40 ఫీట్ లోతు తవ్వుకోవడం జరిగింది. సో అంతా కూడా రాయే ఉంది చుట్టూ కూడా. దీంట్లో మళ్ళీ చేపలు కూడా ఉన్నాయి. అది కూడా ఒక
ఓకే, ఈ ఫామ్ పాండ్ కెపాసిటీ ఎంత, ఎన్ని వేల లీటర్లు దీంట్లో స్టోరేజ్ ఉంటాయి?
కెపాసిటీ దీంట్లో వేల లీటర్లు కాదండి, కొన్ని కోట్ల లీటర్స్ ఇందులో స్టోరేజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే.
మళ్ళీ ప్రతిసారి మనకు వర్షం వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా నిండుతుంది. అన్ని ఎకరాల నీళ్లు మొత్తం ఒక్కసారిగా వచ్చేసి దీంట్లో పడతాయి. ఇది నిండిన తర్వాత మళ్ళీ ఇందులో నీళ్లు ఫుల్ అయినవి ఇంకొక దగ్గర ఒక హాఫ్ ఎకర్లో మళ్ళీ ఇంకొక ఫామ్ పాండ్ ఉంది, అందులోకి స్టోర్ అవుతాయి. అందులో నుంచి మళ్ళీ ఇంకా బయటికి వెళ్ళిపోతాయి.
అంటే ఈ ఫామ్ పాండ్కి అక్కడ ఉన్నటువంటి ఆ ఫామ్ పాండ్కి రెండింటికి మధ్య కనెక్టివిటీ ఉందా?
అవును, కాలువలు ఉన్నాయి. మీరు ఎక్కడ చూసుకున్నా గానీ మొత్తం ఇది నిండిన తర్వాత ఆ లెవెల్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మొత్తం అటు వెళ్ళిపోతాయి.
ఓకే. అంటే ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వర్షపు నీరు ఎక్కడున్నా కానీ అవి ఆ కాలువల ద్వారా ఈ ఫామ్ పాండ్కి అయితే చేరుకుంటాయి.
అక్కడ అవును ఫామ్ పాండ్కి వస్తాయి. ఇది నిండిన తర్వాత సెకండ్ ఫామ్ పాండ్ లో స్టోరేజ్ అవుతాయి. మళ్ళీ మేము ఏం చేస్తామంటే ఇందులో ప్రతిసారి వర్షాకాలం బాగా ఉంటే మొత్తం నిండిపోతుంది, అసలు 2-3 సార్లు కూడా నిండిపోతుంది అన్నట్టు. ఈసారి వర్షాలు తక్కువ ఉన్నాయి అయినా కానీ ఇప్పుడు మీరు వాటర్ లెవెల్ చూడొచ్చు, ఈ లెవెల్కి ఉన్నాయి అన్నట్టు. దీంట్లో వాటరు మేము వచ్చేసి అటు సైడ్ ఆ అవకాడు ఆ చెట్లకి అన్నిటికీ కూడా వదులుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఫామ్ పాండ్ ఉంటే ఏంటంటే ఇప్పుడు వర్షాలు తక్కువ ఉండి ఎండలు ఎక్కువ వచ్చినా ఒక సంవత్సరం అలా ఉన్నా కానీ మనకు చాలా వరకు గ్రౌండ్ లెవెల్ వాటర్ని మన బోర్స్లో రీఛార్జ్ లాగా కూడా మన గ్రౌండ్ లెవెల్ వాటర్ని మన ఫామ్లో ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాటర్ని పెంచుతుంది, బోర్ రీఛార్జ్ చేస్తుంది అన్నట్టు. మళ్ళీ బోర్స్
అంటే ఈ ఫామ్ పాండ్లో ఉన్నటువంటి వాటర్ ద్వారా ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని ఎకరాలకి సాగునీరు అందించగలుగుతూ ఉన్నారు?
ఇప్పుడు మేము పెట్టుకున్నదైతే మొత్తానికి కూడా డ్రిప్పే అండి, డ్రిప్ ఇరిగేషన్. సో మాకు ఈ ఫామ్ పాండ్ తో పాటు మళ్ళీ ఒక 5 బోర్లు రన్ అవుతాయి. సో ఈ ఫామ్ పాండ్ దగ్గర దగ్గర మాకు ఒక 10 ఎకరాల కన్నా ఎక్కువ సాగునీటికి అందిస్తది మాకు ఈ ఫామ్ పాండ్ ఇది ఒక్కటి అయితే.
ఓకే.
మళ్ళీ దీంట్లో కొన్ని ఇంకా తక్కువ అవుతున్నాయి అన్నప్పుడు మేము బోర్లో నీళ్ళు కూడా ఇందులో స్టోర్ చేసుకుంటాం. ఇందులోకి బట్టి మళ్ళీ దీంట్లో నుంచే మేము మళ్ళా మోటార్ ద్వారా మళ్ళీ వేరే వాటికి పంపించుకుంటాం. ఎందుకంటే ఈ ఫామ్ పాండ్ లో కి పంపించి మళ్ళీ వదలడానికి, ఎందుకంటే మాకు బోర్ లెవెల్లో వాటర్ కొంచెం టీడీఎస్ ఎక్కువ ఉండడం వల్ల ఇందులోకి వచ్చినప్పుడు ఆ సాల్టీనెస్ అవంతా కూడా కొంచెం సెటిల్ అవుతుంది కాబట్టి ఈ ఇందులోకి వచ్చిన తర్వాత ఈ నీళ్ళను మేము సాగునీటికి మళ్ళీ వాడుకోవడం జరుగుతుంది.
ఓకే. ఏంటి ఈ ఫామ్ పాండ్ లో కూడా మీరు చేపల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారా, లేకపోతే అవి సహజసిద్ధంగా వచ్చినవేనా?
అవి సహజ సిద్ధంగా వచ్చినవండి. అక్కడ చూస్తే మీరు అవి బాగా పెద్దగా అయినాయి. ఇప్పుడు వరకు అంత లోతుంది, ఎప్పుడు కూడా పట్టలేదు. ఆ చేపలు అలాగే ఉండిపోయినాయి అన్నట్టు. ఇంకా అవి చేపలు, కప్పలు ఇంకా అన్ని కూడా ఉన్నాయి. మళ్ళీ కూడా ఇక్కడ వాతావరణం కూడా కూర్చోడానికి ఇక్కడ బెంచెస్ అలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
బెంచెస్ ఏర్పాటు చేశారు.
అవును, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ టెంపరేచర్ కూడా బయట దాంతో పోలిస్తే ఇక్కడ చాలా ఒక 2-3 డిగ్రీస్ తక్కువగా ఉంటది. వాటర్ ఎవాపరేషన్ అది ఇది చల్లటి గాలి అలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ కూడా చుట్టూ మొత్తం కూడా ఎటు చూసినా గానీ షేడ్కి మొక్కలు అన్నది పెట్టుకోవడం జరిగింది.
Okay okay madam, thank you so much అండి.
Thank you అండి.